ఓకే, సమ్మర్ క్యాంప్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు మనం బొమ్మల్లో సామెతలు తెలుసుకుందాం. వీటి ద్వారా తెలుగుని పెంచుకుందాం. చూడండి, ఇక్కడ పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. రెండోది కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు. ఇవన్నిటిని ఒక నోట్బుక్లో రాసుకుని మీరు మరికొన్నిటిని తయారు చేయండి. మేకవన్నె పులి, మేకవన్నె పులి. తాతకు దగ్గడం నేర్పడం, తాతకు దగ్గడం నేర్పినట్లు. ఈ రెండు కూడా రాసుకోవచ్చు. ఓకే, తర్వాత ఆదిలోనే హంసపాదు, ఆదిలోనే హంసపాదు. వీటి అర్థాలను కూడా మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. రాజుల సొమ్ము రాళ్లపాలు. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకో. ఎంత చెట్టుకు అంత గాలి. ఇంటికి దీపం ఇల్లాలు. అడవి కాచిన వెన్నెల. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరికొన్ని తెలుగు యాక్టివిటీస్ కొరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.